Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకుజాం ప్రార్థన ఒక ఆరాధన గీతం పాడుకుందాం. సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా, సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా, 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 యేసయ్యా. సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా. పాపాల ఊబిలో పడియున్న నన్ను నీ ప్రేమతో నన్ను లేపావయ్యా. పాపాల ఊబిలో పడియున్న నన్ను నీ ప్రేమతో నన్ను లేపావయ్యా. ఏ తోడు లేని నాకు నా తోడుగా, నా అండగా నీవు నిలిచావయ్యా. ఏ తోడు లేని నాకు ఆ తోడుగా, నా అండగా నీవు నిలిచావయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా, సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా. వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. తొంభై మూడవ కీర్తన రెండవ వచనం. పురాతన కాలము నుండి నీ సింహాసనము స్థిరమాయను, సదాకాలము ఉన్నవాడవు నీవే. క్రీస్తునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను.
ఈ కీర్తనలో నేపథ్యం ఏమిటంటే, భక్తిహీన ప్రపంచం అనగా సైతాను ప్రజలు ఉప్పొంగుతున్న వరదల దేవుని సింహాసనాన్ని కూలద్రోయాలని ప్రయత్నించుచున్నప్పటికీ ఆయనను కదిలించే శక్తి ఈ లోకంలో ఏ శక్తికి లేదని గుర్తుకు చేసేటువంటి కీర్తన. కీర్తన మొదటి వాక్యంలో యెహోవా రాజ్యము చేయుచున్నాడు అని వ్రాయబడింది. ఈ వాక్య ప్రయోగము తొంభై ఏడవ కీర్తన ప్రారంభంలోను, తొంభై తొమ్మిది కీర్తన ప్రారంభంలోను, తొంభై ఆరవ కీర్తన పదవ వచనంలోనూ వ్రాయబడి ఉన్నది. ఇక విలాప వాక్యంలోనైతే యిర్మీయా ప్రవక్త ఆయన యొక్క స్థిర రాజ్యాన్ని ఈ విధంగా వర్ణిస్తూ వచ్చాడు. యెహోవా, నీవు నిత్యము ఆసీనుడవైయుండువు, నీ సింహాసనము తరతరములుండును అని తెలియజేస్తూ వచ్చాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, మన దేవుడు ఆది నుండి మహాప్రభావం గలవాడు, ప్రభావమును వస్త్రముగా ధరించి ఉన్నటువంటి వాడు. నూట నాలుగవ కీర్తనలో కూడా ఈ విధంగా ఆయన ప్రభావం గురించి వ్యక్తం చేయడం జరిగింది. నీవు అధిక గణిత ఘనత వహించిన వాడవు, నీవు అధిక ఘనత వహించిన వాడవు, నీవు మహాత్మ్యమును ప్రభావమును ధరించి ఉన్నావు అని వ్రాయబడి ఉన్నది. వందవ కీర్తనలో అయితే మనము ఆయన ప్రజలము, ఆయన వారమని వ్రాయబడింది. గనక మనము ఈ వాక్యంలో గమనించినట్లయితే యెహోవా రాజ్యము చేయుచున్నాడనేటువంటి మాటని మనం గుర్తుంచుకుంటే ఆయన రాజ్యంలో ఆయన ప్రజలముగా మనం ఉన్నాం. ఇది ప్రేమ రాజ్యం, ఇది దేవుని రాజ్యం. ఈ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరికీ క్షేమమే ఉంటుంది. ప్రియమైన దేవుని ప్రజలారా, నీవు నేను ఆయన ప్రజలం, ఆయన మేపు గొర్రెలం, ఆయన మన ప్రధాన కాపరి, ఆయన మనల్ని కాపాడుతూ పోషిస్తూ ఉంటున్నటువంటి దేవుడు కదా. మనకు ఎన్ని ఇక్కట్లు ఇబ్బందులు వచ్చినా, మనకు ఏమి మరి అవసరతలు ఉన్నా, కలిమిలోనైనా లేమిలోనైనా దేవుడు మనకు అండగా ఉంటున్నాడు. కనుక మనం వెరవలసిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఆయన ప్రేమ రాజ్యంలో మనం జీవిస్తున్నంత కాలము మనల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. అది మన మనసులో ఉంచుకున్నట్లయితే, దేవుని మీద పూర్తి విశ్వాసం కలిగినటువంటి ప్రజలమైతే మనకు క్షేమము ఎల్లవేళలా ఉంటుంది. ఆయన రాజ్యము తరతరములుండును, ఆయనకు స్థానభ్రంశం లేదు. ఆయన ఎవ్వరూ కూడా పరిపాలనా బాధ్యతల నుంచి తప్పించేవారు ఎవరు లేరు. ఎందుకనగా ఈ సృష్టి అంతా ఆయన నిర్మాణమే, ఆయనే సృష్టించాడు, సర్వము ఆయన చేతిలో ఉన్నది. ఇక ఆయనకు ఎదురేమి? ఆయన ఎవరు ఏమి చేయగలరు? క్రీస్తు ప్రేమ నుంచి మనల్ని ఎవ్వరూ విడబాపలేరు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వాక్యం మనం మనసులో ఉంచుకొని ఆయన యందు పూర్తి విశ్వాసం కలిగిన వారమై ఈ లోక ప్రయాణంలో మన చింత యావత్తు ఆయన మీద వేస్తూ ముందుకు సాగిపోదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ లోకాన్ని నువ్వు పరిపాలిస్తున్నావు, ఈ రాజ్యము నీది, నీ సింహాసనము తరతరములుండును. నీ సింహాసనంలో నుండి మాకు మేలులు నీవు కుమ్మరిస్తూ ఉంటున్నావు, నీవు మమ్మల్ని కాపాడుతూ ఉంటున్నావు. నీవుండగా మాకు భయం లేదు, నీవుండగా మాకు చింతలు లేవు. నీ వాక్యంలో సెలవిచ్చిన రీతిగా మీ చింత యావత్తు నా మీద వేయుడన్నట్లుగా ప్రభువా, మేము నీ మీద వేస్తూ మా జీవనయానాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. మమ్మల్ని కాపాడుమని మీరు మా యొక్క దినాన్ని మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు. ఈ దినమంతా నీ కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరచుమని, నీ ప్రియబిడ్డలందరికీ నీవే తోడుగా నీడగా అండగా ఉండి కాపాడు, రక్షించి పోషించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.